తెంచుకున్న బంధం. మీ నాన్న పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఉన్న భూమి అమ్ముకుని దేశాలు పోతానంటే ఎలాగరా నాయనా? మనకు ఆధారం ఉండొద్దూ? అది కాదమ్మా! అమెరికా చదువంటే మాటలా? బోలెడు డబ్బు ఖర్చవుతుంది. మనకెందుకు ఈ అమెరికా చదువుల్రా? ఉన్నచోటే హాయిగా ఉండక? ఎలాగో మీ నాన్న సంపాదించిన మూడెకరాలు, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన రెండెకరాలు ఉండనే ఉంది. అది చాలదూ మనం బ్రతకడానికి? ఇక్కడే ఉండి నీ చదువుకు తగ్గ ఉద్యోగం వెతుక్కోరా. అమెరికా వెళితే ఇక్కడ కన్నా మంచి ఉద్యోగం, బాగా డబ్బులు సంపాదించవచ్చమ్మా. ఆ తర్వాత మనం దర్జాగా బ్రతకొచ్చు. చూడయ్యా! ఉన్నది ఒక్కనొక్క ఒక్క కొడుకువి. అదీ లేక లేక పుట్టిన బిడ్డవి. నన్ను ఒంటరిదాన్ని చేసి నువ్వు దేశాలంటూ పోతే నా పరిస్థితేంటి చెప్పు? మాట్లాడవేం అన్నయ్యా? నువ్వలా కన్నీళ్ళు పెట్టుకోకమ్మా. చూడల్లుడూ! మీ అమ్మ చెప్పింది కూడా కాస్త ఆలోచించు. ఉన్నది ఒక్కడివి. నిన్ను ఎంతో ప్రేమగా పెంచుకుంది మీ అమ్మ. మీ నాన్న ఏమో అర్ధాంతరంగా నువ్వు ఇప్పుడు అమెరికా అంటూ పోతే మీ అమ్మ ఎలా ఉండగలదు? చెప్పు? నా చదువు పూర్తయి ఉద్యోగం రాగానే అమ్మను కూడా అమెరికాను తీసుకువెళ్తాను. అమ్మ నా దగ్గరే ఉంటుంది. కానీ నేను మాత్రం అమెరికా వెళ్ళాలనే నిశ్చయించుకున్నాను మామయ్యా! నువ్వేమంటావు శాంతమ్మా? అనడానికి ఇంకేముందన్నయ్యా! వాడంతగా మొండి పట్టు పడితే అలాగే. కానీ నాకు కావాల్సింది వాడి ఎదుగుదలే కదా నాకు కావాల్సింది. ఇంకేం? అమ్మ ఒప్పుకుంది. వెంటనే ఐదెకరాలు అమ్మకానికి చెప్పు మామయ్యా! నాకు డబ్బు చాలా అవసరం. వెంటనే కావాలి. మూడెకరాలకైతే మంచి ధర రావచ్చు. మీ అమ్మకిచ్చిన రెండెకరాలు అలాగే ఉంచుదాం. ఏ రోజు ఎలాంటిదో తెలీదు కదా! ఎందుకన్నయ్యా! అది కూడా అమ్మకానికి పెట్టు. రేపైనా వాడికే కదా! ఎవరికి చెప్పు? అది కాదమ్మా! నా మాట మీద ఆ భూమి అలాగుండనీ. ఇప్పటికిప్పుడు అమ్మితే దానికి రేటు కూడా అంతగా రాదు. నువ్వేమంటావురా నాయనా? సరే అమ్మా! ఆ మూడెకరాలు తీసేద్దాం. డబ్బు మాత్రం తొందరగా కావాలి మామయ్యా! అమెరికా వెళ్ళిన ఇన్నేళ్ళలో నీ పెళ్ళికోసం వచ్చావు. అప్పుడు వెళ్ళావంటే నీ భార్యా కూతురు, కొడుకుకైనా తీసుకురాకుండా మళ్ళీ ఎప్పుడొచ్చావ్?
నా మనవరాలిని, మనవడిని చూడాలనుందిరా నాయనా. ఆ ఫోటోలు, వీడియోలు చూస్తే తనివి తీరుతుందా చెప్పు? అదే నువ్విక్కడుంటే నా మనవరాలికి, మనవడికి అన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని. అది కాదమ్మా! వాళ్ళకి ఇక్కడ వాతావరణం పడదు. రావడానికి వాళ్ళకు ఇష్టం లేదు. అయినా వాళ్ళు ఇక్కడే ఉండలేరమ్మా. అందుకే తీసుకురాలేదు. ఏం అల్లుడూ! పాత కులాసా ఏమైనా? ఈరోజు వచ్చావని తెలిసింది? అవును మామయ్యా! మరి ఈసారైనా మీ అమ్మను అమెరికాకు తీసుకెళ్తున్నావా లేదా? ఒంటరిగా ఉండలేకపోతుందిరా. నీ మీద ఒకటే బెంగ. ఇప్పట్లో అమ్మను అమెరికాకు తీసుకెళ్ళడం కష్టం మామయ్యా. పైగా అక్కడ చలెక్కువ. అమ్మ అక్కడుండలేదు. సంపాదించుకున్నది చాలురా నాయనా. నువ్వే ఇక్కడికి వచ్చేయరాదూ? అందరం కలిసుండొచ్చు. అదెలా కుదురుతుందమ్మా? అక్కడ ఉద్యోగం, ఇల్లు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పిల్లలు కూడా అక్కడి కల్చర్ బాగా అలవాటు పడ్డారు. ఇక్కడికొచ్చే పరిస్థితి లేదు. అందుకే ఇక ఇంక అక్కడే నేను ఉండబోయేది. అదేంట్రా అల్లుడూ! మీ అమ్మ ఇక్కడ ఒంటరిగా చాలా ఇబ్బంది పడుతుంది. ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. మరి మీ అమ్మ సంగతి గట్టిగా ఆలోచించు. తీసుకుపోవడమా? నువ్వే ఇక్కడికి రావడమా అనేది. అక్కడ బిజీగా లైఫ్లో అమ్మ మాతో ఉంటే మాకు చాలా కష్టం మామయ్యా. అమ్మను మేం దగ్గరుండి చూసుకోవాలంటే కుదరదు. అదే ఆలోచిస్తున్నాను. ఇంత పెద్దింట్లో అమ్మ ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అలాగే మీరు ఉండట్లేదంటున్నారు. అందుకే వృద్ధాశ్రమంలో వేద్దామనుకుంటున్నాను. మనకు డబ్బుకి ఇబ్బంది లేదు. అక్కడ కూడా ఏ లోటు ఉండదు. అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు బాగా చూసుకుంటారు. అంతా అమ్మ వయసు వాళ్ళే ఉంటారు. సమయానికి అలాగే మీరుండట్లేదంటున్నారు. అందుకే వృద్ధాశ్రమంలో వేద్దామనుకుంటున్నాను. మనకు డబ్బు ఇబ్బంది లేదు. అక్కడ కూడా ఏ లోటు ఉండదు. వాళ్ళు బాగా చూసుకుంటారు అని. అక్కడ కూడా ఏ లోటు ఉండదు. అన్ని సౌకర్య సమయానికి భోజనం. అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు బాగా చూసుకుంటారు. అమ్మ వయసు వాళ్ళే ఉంటారు. సమయానికి భోజనం, మందులు ఇస్తారు. ఏమిట ఏమంటావమ్మా? తినడానికి ఏముంది నాయనా? రెక్కలొచ్చిన కాకి ఎన్ని అరుపులైనా నా చుట్టూ కన్న కొడుకువి నువ్వు ఉండి ఆశ్రమాల గతి నాకెందుకు చెప్పు?
ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదానివి ఉండలేవమ్మా. ఏమైనా సరే నేను మాత్రం ఏ ఆశ్రమాలకు వెళ్ళేది లేదు నాయనా. సరే అమ్మా, నీ ఇష్టం. ఆనంద నిలయం వృద్ధాశ్రమం లోపల పెద్ద గుడి ఉందమ్మా. నువ్వెళ్ళి గుళ్ళో పూజ చేసుకో. నువ్వు రాకూడదు నాయనా. నీ పేర పిల్లల పేర పూజ చేయిస్తాను. నువ్వెళ్ళమ్మా, నాకు వీళ్ళతో కొంచెం పనుంది, మాట్లాడి వస్తాను. అలాగే నాయనా, త్వరగా రా. చెప్పండి సార్. అటువైపు వెళ్తుండే ఆవిడ మా అమ్మగారు. ఇక్కడ ఉంచడానికి తీసుకొచ్చాను. నిన్ననే వచ్చి అన్నీ మాట్లాడాను. ఆవిడ ఇక్కడ ఉండడానికి పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. జాగ్రత్తగా చూసుకోండి. నా గురించి అడిగితే పనుండి బయటకు వెళ్ళానని, మళ్ళీ వస్తానని చెప్పండి. ఇదిగోండి ఆవిడ పెట్టె. ఎలాగైనా సరే ఆవిడ ఇక్కడ ఉండేటట్టు చూడండి. అలాగే సార్. చూడమ్మాయ్, ఇందాక మా అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇలాగే లోపలికొచ్చాడు. ఏడి ఎక్కడ వాడు? ఆయన పనిమీద బయటకెళ్లారు మామగారు. మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు. అలాగే. ఇది నా పెట్టెలా ఉందే, ఇక్కడుందేమిటి? మీ అబ్బాయి ఇచ్చి వెళ్ళారు. సరే అమ్మాయి, మా అబ్బాయి వస్తాడు. నేను ఆ గేటు దగ్గర కూర్చుంటాను. నేను కనపడకపోతే వాడు కంగారు పడతాడు. సంవత్సరం తర్వాత. మామగారు, ఎంతసేపని ఇలాగ గేటు ముందు కూర్చుంటారు? రాత్రయింది, రండి భోజనం చేసి పడుకుందురుగాని. అయ్యో, ఈ రోజు కూడా రాలేదు వాడు. సంవత్సరం నుండి పొద్దున సాయంత్రం వాడి కోసం కాచుకొని కాచుకుంటున్నాను. వాడు మాత్రం రావడం లేదు. ఈ అమ్మను మర్చిపోయినట్టున్నాడు. చూడమ్మాయ్, నేనిక్కడ ఉండలేకపోతున్నానని, చాలా ఇబ్బందిగా ఉందని, వచ్చి నన్ను తీసుకెళ్ళమని ఒకసారి ఫోన్లోనైనా మాట్లాడి చెప్పకూడదు మా వాడితో? సార్, మీ అమ్మగారు శాంతమ్మగారు ఇక్కడ ఉండలేకపోతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడను ఇక్కడ దింపేశాక ఒక్కసారి కూడా మీరు వచ్చి చూడలేదు. రోజు మీకోసం గేటు దగ్గర పెట్టె పట్టుకుని పొద్దున సాయంత్రం ఎదురు చూస్తున్నారు మీరొస్తారని. మీరొకసారి వచ్చి చూసి వెళ్తే బాగుంటుందేమో చూడండి. మీకు పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. కావాలంటే ఇంకా పంపిస్తాను. నేను రావడం మాత్రం ఇప్పట్లో కుదరదు. ఆవిడను అక్కడే ఉండనివ్వండి. అది కాదు సార్, ఆవిడ చాలా చిక్కిపోయారు. మానసికంగా బాగా కుంగిపోయారు. ఒకసారి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. కనీసం ఒక్కసారి ఫోన్లోనైనా మాట్లాడండి. అవసరం లేదు.
ఈసారి నేను ఇండియా వచ్చినప్పుడు అక్కడికి వచ్చి ఆవిడను చూస్తాను. నాకు చాలా బిజీగా ఉంది. నేను తర్వాత మాట్లాడతాను. మామగారూ! మీ అబ్బాయితో మాట్లాడాను. ఆయన చాలా బిజీగా ఉన్నారట. ఈసారి ఇండియాకొచ్చినప్పుడు మిమ్మల్ని చూడటానికి వస్తానన్నారు. మీతో మాట్లాడడానికి కూడా సమయం లేదన్నారు. అంతా నా కర్మ. ఇప్పుడు నేనేం చేసేది? అలా కన్నీళ్ళు పెట్టుకుని బాధపడకండి మామగారూ. అమ్మాయ్, నాకో సహాయం చేసి పెడతావా? ఇదిగో ఈ నెంబరుకి ఫోన్ చేసి ఆయన్ని నేనిక్కడికి ఉన్న ఫలంగా రమ్మన్నానని చెప్పు. ఎవరు మామ్మా ఆయన? మా అన్నయ్య. పదిహేను సంవత్సరాల తర్వాత. ఇదిగో బాబూ, చీటీలో ఉన్న ఈ ఊరికి ఎలా వెళ్ళాలి? ఏందండీ? ఇదండీ, ఇది మా ఊరేనండి. నన్ను మీతో పాటు రమ్మంటారా? వచ్చి కారెక్కు. అలాగే. ఇంక పదండి. అవునూ, నీ పేరేంటి? గట్టయ్య అంటారండి. నీకు ఆ ఊర్లో శాంతమ్మగారు తెలుసా? ఆరు తెలియకపోవటమేంటండీ? ఆరు దేవతండి. మా ఊరందరికీ పెద్ద దిక్కండి బాబూ. నాకు మాత్రం తల్లిలాంటోరండి. మా ఊరి నుండి పొట్ట చేతబట్టుకుని ఈ ఊరొచ్చారండి. అరే నాకన్నా వెట్టి నన్ను సేరదీసి ఎట్టి నాకు దారి సూపించారండి ఆ మహాతల్లి. ఆవిడ ఈ ఊరికెలా వచ్చారో తెలుసా? పెద్దగా తెలీదండి. నాకు తెలిసిన ఇషయమైతే ఆరికో పెద్ద ఇల్లు, రెండెకరాల భూమి ఉంటేదండి. ఆ భూమి పక్కనుండి గవర్నమెంటోళ్ళు రోడ్డు ఎత్తేదాని అమాంతం పెరిగిందంటండి. అయన్ని అమ్ముకుని ఈ మారుమూల పల్లెలో ఐదెకరాల భూమి కొని అందులోనే ఇల్లు కట్టారండి. ఇదేనా ఊరు? అవునండి. డ్రైవర్ ఒక నిమిషం కారాపు. ఇదేమిటి అన్నీ ఇన్నాళ్ళకు శాంతమ్మగారని రాసుకున్నారు? మరదేనండి మా ఊరి గమ్మత్తు. శాంతమ్మగారు ఈ ఊరికే తల్లండి. అందరూ ఆమె మాటే నడుత్తారండి. ఊళ్ళో ఎవరికే కష్టమొచ్చినా ఆరే తీరుత్తారండి. పిల్లకాయలకి బడి పెట్టించి సదివిత్తున్నారండి. అంతా ఆరి డబ్బేనండి. ఇక మా ఊరి పిల్లకాయలంతా ఆరు దేవతలలాంటి అమ్మండి. ఒక్క క్షణం పిల్లకాయలు ఉండలేరండి. డ్రైవర్ పోనీ. బాబుగారూ, సూటూ బూటూ ఏసుకున్నారు ఎక్కడి నుండి రాక? అమెరికా నుండి. అమ్మబాబోయ్, మా అమ్మగారిని కలవడానికి అమెరికా నుండి వత్తున్నారా? అదేం లేదు. ఆవిడ మా అమ్మగారు. అమ్మబాబోయ్, మా అమ్మగారు మీ అమ్మగారండి. ఎలా ఉన్నావమ్మా? తల్లి నమ్మకాన్ని కొడుకే చేస్తే ఆ తల్లి ఎలా ఉండగలదు బాబూ? అలాగే ఉన్నాను. ఇదంతా నేను కావాలని చేయలేదమ్మా. ఎలా చేసినా నా ప్రతి కన్నీటి చుక్కకు నువ్వు సమాధానం చెప్పగలవా బాబు? అందుకే నిన్ను అమెరికా తీసుకెళ్లామనే వచ్చానమ్మా. ఎందుకు నాయనా, నీ ఇంట్లో వెట్టి చాకిరీ చేయడానికా? అయినా నీ బతుకు నువ్వు చూసుకున్నావుగా. నన్ను గాలికొదిలేసి వెళ్ళిపోయావు. నా బతుకును నేను దిద్దుకున్నాను. నేను ఇక్కడ స్వతంత్రంగా బతుకుతున్నాను. నాకెందుకు నాయనా ఆ అమెరికాలు? అమ్మా అమ్మా ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా. అయ్యో నా తండ్రి కొంచెం ఓపిక పట్టు నాయనా. ఈ చెత్తంతా బయటికి వెళ్ళాక నీకు మంచి ఆవు నెయ్యి వేసి అన్నం పెడతాను సరేనా? ఇలా ఒళ్ళో కూర్చో. నా పిల్లల ముఖం చూసైనా మనసు మార్చుకోలేవా అమ్మా? నన్ను నమ్ముకొని ఇక్కడికి చాలామంది పిల్లలున్నారు. నా వయసు వారున్నారు. ఇప్పుడు వారందరికీ నేనే తల్లిని. కావాలంటే నీ పిల్లల్ని కూడా ఇక్కడికే పంపించు. పిల్లల్ని కూడా ఇక్కడికే పంపించు. నన్ను క్షమించలేవా అమ్మా? ఈ తల్లి నిన్ను క్షమిస్తుంది కానీ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. అది నిన్ను క్షమిస్తుందా బాబు? ఇక చాలు గట్టయ్య, అమ్మగారు కొత్తగా వచ్చిన అతిథుల్ని పొలిమేర దాటిచ్చారా? మనకు కాని వారు ఎవరు మన ఊరిలో ఉండడానికి వీల్లేదు. అలాగే అమ్మగారు. పదండి బాబు. గట్టయ్య, అమ్మ గేటు వేసి వెళ్ళు. ఈ మధ్య విదేశీ కుక్కలు ఇంట్లో చొరబడడానికి ప్రయత్నిస్తున్నాయి. తలుపులు దడేలుమని మూసుకున్నాయి శాశ్వతంగా. తెంచుకున్న బంధానికి సూచనగా. ఇదే అండి ఈరోజు కథ. నా వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.